Praise the Lord. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆత్మ అనుగ్రహించు స్వాతంత్రము. ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రముండును. రెండవ కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. అవును, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరి జీవితంలో ఉంటారో వారి జీవితాలలో మరియు కుటుంబాలలో ఉన్నటువంటి బంధకములను, అపవాది సంకెళ్లను తెంచివేయును. దేవుని ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ నిజమైన స్వతంత్రం ఉండునని వాక్యం తెలియజేస్తుంది. అందుచేతనే నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడని ధైర్యము చెప్పెను. దేవుని యొక్క ఆత్మ మన శరీర బంధకములను మాత్రమే కాదు గాని మన యొక్క ఆత్మను ప్రభు యొక్క ఆత్మతో ఏకీకృతం కాకుండా చేయుచున్న ప్రతి అపవాది యొక్క బంధకముల నుండి విడిపించి మనకి స్వాతంత్రమును ఇచ్చును. ప్రార్థన. ప్రభువైన యేసు, మీ ఆత్మ ద్వారా మా యొక్క శరీర ఆత్మ బంధకములలో నుండి విడిపించి నిజ స్వాతంత్రమును మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.